అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని ఈ రోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతేయడం ఖాయం. జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. సేవింగ్స్, బ్యాంకింగ్ కార్యకలాపాలపై ఆసక్తి ఉంటుంది. సేకరణ, పరిరక్షణపై దృష్టి ఉంటుంది. గౌరవం పెరుగుతూనే ఉంటుంది. ముఖ్యమైన విషయాలలో సహ సహకారాలు అందుకుంటారు. వ్యక్తిగత విషయాలు పరిష్కరించబడతాయి. రక్త సంబంధికులతో పరిచయం మెరుగ్గా ఉంటుంది. మీరు ఆకర్షణీయమైన ఆఫర్లను పొందుతారు. పెద్దగా ఆలోచిస్తూనే ఉంటారు. సంకోచం తొలగిపోతుంది. ఆనందం మిగిలిపోతుంది. మాట ప్రవర్తన ఆకట్టుకునేలా ఉంటాయి. మీరు మీ మాటలతో మరియు ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఊహించని విధముగా మీరు వివిధ రంగాలలో మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. ఆర్థిక లాభాల విషయానికి వస్తే ఆర్థిక సామర్థ్యం బాగానే ఉంటుంది. జీవన ప్రమాణాలు ఉన్నతంగా ఉంటారు. పొదుపు భారీగా పెరుగుతుంది. విలువైన బహుమతిని అందుకుంటారు. పూర్వీకుల పనులు చూసుకుంటారు. ఆర్థిక వాణిజ్యపరమైన ప్రతిపాదనలు అందుకుంటారు. పారిశ్రామిక వ్యాపారాలలో విజయం సాధిస్తారు. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. లక్ష్యాన్ని చేరుకోవడంలో విజయం సాధిస్తారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. వృత్తి మరియు వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు బాగా పనిచేస్తారు. నిర్వహణ ప్రభావవంతంగా ఉంటుంది. ఆర్థిక రంగం బలపడుతుంది. వృత్తిపరమైన కార్యకలాపాలు లాభిస్తాయి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే కొత్త సంబంధాలు బలపడతాయి. సంబంధాలను కొనసాగించడంలో ముందుంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. అందరితో సహకారం, సామరస్యం ఉంటుంది. ప్రియమైన వారిని కలుస్తారు. కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. వ్యక్తిగత విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మిత్రులను కలుస్తారు. మనసు ఆనందంగా ఉంటుంది. పరస్పర చర్యను పెంచుకుంటారు. మంచి తీర్మానాలు పెరుగుతాయి. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే దినచర్య మెరుగవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గౌరవంగా ఉంటారు. మీ ప్రసంగ ప్రవర్తన మెరుగవుతుంది. వ్యక్తిత్వం ఆకట్టుకునేలా తయారవుతుంది. మనోబలం ఎక్కువగా ఉంటుంది. ముందున్నది మంచి కాలం అనేటటువంటి పాజిటివ్ థాట్స్తో మీరు బయటకు వెళ్ళవలసి ఉంటుంది. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తాయి. పెట్టుబడి తరచూ మీకు లాభదాయకంగా తయారవుతుంది. ఇక మీరు ఈరోజు చాలా వేధిస్తున్నటువంటి ఒంటరితనం మీకు దూరం అయిపోతుంది ఒక వ్యక్తి దొరకడం ద్వారా. ఇక మీ స్టైల్ కూడా ఈరోజు చాలా ఆకర్షించే విధముగా ఉంటుంది. మీరు అందరికీ ఆకర్షితులుగా ఈరోజు తయారవుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీ మీ యొక్క సమక్షంలో చాలా బాగా సంతోషంగా ఈరోజు ఉంటారు. మీ ముందు బెస్ట్ యుగా రావడం మాత్రం ఖాయం. మీ సంతానం లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం మీ వైవాహిక జీవితంపై కాస్త ప్రభావం చూపుతుంది. అందువలన మీరు ఆందోళన కూడా చెందుతారు. రోజంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో లాభాలు కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి సంతోషాన్ని అందించుకోవడం కోసం రోజంతా మీకు ఆహ్లాదకరంగా మీతో ప్రవర్తిస్తారు. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ ని ప్రోత్సహిస్తుంది. క్లిష్ట దశను దాటుకొని ఈ రోజు మీరు ఆశ్చర్యం కలిగించేటటువంటి ఒక అందమైనటువంటి ఆశ్చర్యం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు. కావలసిన రీతిలో మీకు జరగని రోజులలో ఇది కూడా ఒకటి. ఒక పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజులు ఈ రోజు మీ జీవిత భాగస్వామి సమక్షంలో తిరిగి మీరు పొందబోతున్నారు. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ అయితే గులాబీ. నేటి పరిహారంలో చూసుకున్నట్లయితే రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.